Hi guys, this Akash. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పోలీస్ నోటిఫికేషన్ కానీ జీపీఓ నోటిఫికేషన్ కానీ కొద్ది రోజుల్లో రాబోతున్నాయి. చాలా మంది టెలిగ్రామ్ నుంచి కానీ పర్సనల్గా కానీ, అన్న మీరు గతంలో ఏ బుక్స్ ప్రిపేర్ అయ్యారు, ఆ బుక్స్ వల్ల ఎలాంటి డిఫెక్ట్స్ ఎదుర్కొన్నారు, మేము అందులో నుంచి ఏం నేర్చుకోవాలని అడుగుతున్నారు. నాకున్న చిన్నపాటి జ్ఞానంతో మీ అందరికి ఏ బుక్స్ చదివితే బాగుంటుంది, ఏ బుక్స్ కి కొద్దిగా దూరంగా పెడితే బాగుంటుంది, మన సిలబస్ తక్కువలో ఎలా మనం ఎక్కువ మార్క్స్ తక్కువ చదివినా కూడా ఎక్కువ మార్క్స్ ఎలా గెయిన్ చేయాలి, చిన్న చిన్న పొరపాట్లు ఏం చేయకూడదు అనేది చెప్తున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే అది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు అందరూ ఏమడుగుతున్నారంటే ఏ బుక్స్ చదవాలి, అలాగే జీపీఓకి సేమ్ మ్యాచింగ్ సిలబస్ ఏం చదివితే రెండింటి కవర్ అవుతుంది అనే దాని గురించి ఎక్కువ అడుగుతున్నారు. కాబట్టి నేను ఈ రోజు కొన్ని బుక్స్ గురించి తీసుకొద్దామని చెప్తున్నాను. మొట్టమొదటిసారిగా అందరికీ చార్ట్స్ అనేది చూపిస్తున్నాను, కొన్ని చార్ట్స్ చూపిద్దాం అనుకుంటున్నాను ఫిలిమ్స్ లో. అలాగే కొత్తగా వచ్చిన వారందరూ కూడా ఈ చార్ట్స్ ఒకసారి అందరూ గమనించాలి. నోట్ ప్రిపరేషన్ కి కొత్తగా వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ చార్ట్స్ వల్ల యూజ్ ఏంటంటే కొత్తగా సిలబస్ అనేది తొందరగా గెయిన్ అవుతుంది, తొందరగా కంప్లీట్ అవడానికి ఛాన్స్ ఉందన్నమాట. అందుకని ఈ ఛాన్స్ ఈ కొత్తగా ఎవరైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే ఈ చార్ట్స్ కి ఎక్కువ కొద్దిగా ప్రిఫరెన్స్ ఎక్కువ ఇవ్వండి. కొద్దిగా ఒక్కసారి పెద్ద బుక్స్ చదవడానికి వెళ్ళాం అనుకోండి, ఆ బుక్స్ ఒక కంప్లీట్ కాక అవి తొందరగా అయిపోక ఒకటే బుక్ కొన్ని వందల పేజీలు ఉండటం వల్ల మన మైండ్ అనేది కాన్సన్ట్రేషన్ అనేది దెబ్బతింటుంది. కాబట్టి ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు అనేది చార్ట్స్ అన్ని అప్డేట్స్ వచ్చినాయి, చైతన్య బుక్ స్టాల్ లో దొరుకుతాయి. కాబట్టి మీరందరూ కోనార్క్ థియేటర్ గల్లీలో మన టెలిగ్రామ్ ఛానల్ పేరు చెప్పినేం కాదు, యూట్యూబ్ ఛానల్ పేరు చెప్పినేం కాదు, మనకి అక్కడ బుక్స్ అనేవి చార్ట్స్ అనేవి ఏమైనా డిస్కౌంట్ ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఒకసారి పర్చేస్ కావాలంటే అక్కడికి వెళ్ళండి, మన పేరు చెప్పండి, తీసుకుంటారు. అలాగే ఒకటేసారి కాంపిటీషన్కి రాగానే కూడా పెద్ద పెద్ద బుక్స్ అనేది ముందేసుకోవడం వల్ల మన మైండ్ సెట్ అనేది ఉండదు. అందుకే ఈ చార్ట్స్ అనేవి ఉంటాయి. కానీ ఈ చార్ట్స్ ద్వారానే ఉద్యోగం వస్తుందా అంటే అది కూడా తప్పు అవుతుంది. కాబట్టి ఒకసారి మనం పెద్ద బుక్స్ అనేది రివిజన్ ఒకటికి రెండు సార్లు రివిజన్ చేసుకున్న తర్వాత ఈ చార్ట్స్ అనేది తీసుకుంటే రివిజన్ ఈజీగా ఉంటుంది అనమాట. అలాగే కొన్ని సబ్జెక్టులకి కూడా ఇదే చార్ట్ సరిపోతుంది, కానీ అన్ని సబ్జెక్టులకు సరిపోదు. దానికి అనుగుణంగానే నేను ఇప్పుడు కొన్ని బుక్స్ చెప్తా చూడండి. ఎక్కువ సార్లు ఏంటంటే ఇప్పుడు బెస్ట్ బుక్స్ ఎస్ఐపిసి జీపీ రెండు కాంబినేషన్ లో ఉన్న బుక్స్ ఏమిటంటే ఈ రీజనింగ్ బుక్. ఫస్ట్ మనకి ఏ సబ్జెక్ట్ లో అయినా రీజనింగ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఆర్థమెటిక్ చూస్తే కొంతమందికి భయం అనిపిస్తుంది, కానీ రీజనింగ్ ప్రతి ఒక్కరు చేసే బుక్ బిట్ కాబట్టి బర్సర్ బుక్ అని 3.0 అని మార్కెట్ లో దొరుకుతుంది, ఆన్లైన్ కోర్స్ కూడా దొరుకుతుంది. ఆ బుక్ మాత్రం ఇది చేసుకోండి, ఒకటే రీజనింగ్ బుక్ సరిపోతుంది. తర్వాత ఇంకా ఆప్షన్ ఏంటంటే Mahendra Agarwal sir reasoning book కూడా ఉంది, అది కూడా చూడండి. రీజనింగ్ అయితే ఈ బుక్ 100కి 100% న్యాయం చేస్తుందని నేను షూర్ చెప్తున్నాను. చాలా మంది ఈ బుక్ నేను చెప్పిన తర్వాత పర్చేజ్ చేయడం జరిగింది, దాన్ని చాలా బాగుందని రివ్యూస్ కూడా ఇచ్చారు. అలాగే పాలిటీ మన కిరణ్ సార్ యూనిక్ లో చెప్తారు. కిరణ్ సారు మహేంద్ర టీ హబ్ లో కూడా కిరణ్ సార్ చెప్తారు అనమాట. కిరణ్ సార్ బుక్ అయినా ఎస్ఐపిసికి చాలా బెస్ట్ బుక్. సార్ క్లాస్ కూడా చాలా అద్భుతంగా చెప్తారు అనమాట సార్, కిరణ్ సార్ కూడా. అలాంటి బుక్ కూడా తీసుకోండి, చాలా అప్డేట్ బుక్ కూడా ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగింది కిరణ్ సార్ కూడా. పాలిటీ మాత్రం చాలా క్షుణ్ణంగా భలేగా క్లియర్ గా అర్థమవుతుంది కిరణ్ సార్ బుక్. దానికన్నా తర్వాత ప్రభాకర్ రెడ్డి సార్ ఇంకో బుక్ కావాలంటే ప్రభాకర్ రెడ్డి సార్ ఆర్ట్స్ లో చెప్తారు, ప్రభాకర్ రెడ్డి సార్ బుక్ అయినా బాగుంటుంది. Indian history Karim sir book, మీ అందరికీ కరీం సార్ తెలుసు, RCIT faculty Karim sir book, Seenaiah book కూడా ఉంటుంది. ఈ రెండు బుక్స్ కి డిఫరెంట్ ఏంటంటే చదవడానికి కొద్దిగా రివిజన్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. కరీం సార్ బుక్ ఏంటంటే రివిజన్ చేయడానికి బాగుంటుంది. ఇప్పుడు 100 10 బిట్లు వచ్చిన దగ్గర 8 బిట్లు చేయడానికి ఈజీగా అవుతుంది. 10కి 10 చేయాలంటే పెద్ద బుక్ చదవాలి, ఇంకో వేల అంటే రివిజన్ తొందరగా కాదనమాట. ఇది లాస్ట్ 10 డేస్ లో ఉన్నప్పుడు కూడా కరీం సార్ బుక్ రివిజన్ చేసుకోవచ్చు. నన్ను అడిగితే బెస్ట్ చాయిస్ ఇది. సీనియర్ సార్ కూడా అందరూ బుక్ చదువుతారు. ఈ రెండు బుక్లలో మీకు ఏది బాగుంటుంది కానీ నేను ఏమంటే రివిజన్ తొందరగా కావడానికి కానీ ఈ బుక్ బాగుంటుందని చెప్తున్నాను. అలాగే TS history movement Ashok sir book లేదా రఘు దీపక్ సార్. అశోక్ సార్ తెలుసు మీకు ఎలాగో, మనందరికీ సుపరిచితమైన అశోక్ సార్ తెలుసు. తెలంగాణ ఎలా ఎంత గొప్పగా చెప్తాడో, తెలంగాణ మూవ్మెంట్ మీద ఎంత గ్రిప్ ఉందో అశోక్ సార్కి ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగే జీనియస్ పబ్లికేషన్ అయిన రఘు దీపక్ సార్ కూడా బుక్ కూడా ఎలా బాగుందో చూడు, గ్రూప్ 2లో కూడా సక్సెస్ అయినాయి బుక్స్ కూడా. ఒకసారి మీరు కూడా దాన్ని వాటిని పరిశీలించండి. అలాగే geography Raman Raj sir, Anand sir, Indian geography book Raman Raj అయినా మన ఆనంద్ సార్ అయినా వీళ్ళిద్దరు మీ అందరికీ కాంపిటేటివ్ ఫీల్డ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వీళ్ళిద్దరు బుక్స్ గురించి తెలుసు. వీళ్ళిద్దరు బుక్స్ కూడా ఇప్పుడు మార్కెట్లో అప్డేట్ బుక్స్ ఉన్నాయి. నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే లేటెస్ట్ గా మార్చి ఎండింగ్ లో ఈ బుక్స్ అన్ని కూడా అప్డేట్ అయ్యి వచ్చినాయి. అందుకని ఏ బుక్ కంటెంట్ బాగుందో ఒకసారి నేను షాప్కి వెళ్ళి చూసిన తర్వాత మాత్రమే మీకు అన్నిటికీ అప్డేట్స్ గురించి చెప్తున్నాను క్లియర్ కట్ గా. దీనికి ఒకవేళ బుక్స్ చదివిన తర్వాత క్లారిటీ కోసం ఒకవేళ చదివి మొత్తం అయిపోయింది అనిపించిన తర్వాత ఒకసారి చార్ట్ తెలుసుకోండి. వినూత్న చార్ట్ ఉంటుంది, వినూత్న చార్ట్ చూడండి, అది కూడా ఈజీగా ఉంటుంది అనమాట. మీకు ఒకసారి రివిజన్ టైప్ లో అయిపోతుంది. తర్వాత జనరల్ సైన్స్, ఇక ప్రసన్న హరికృష్ణ సార్ బుక్ మీకు తెలిసిందే, జనరల్ సైన్స్ లో కింగ్ ఆఫ్ the book అంటారు అందరు కూడా, general science book Prasanna Harikrishna sir. ఇంకో నెక్స్ట్ ఏం కావాలంటే మోహన్ సార్ బుక్ కూడా ఉంటుంది, అది కూడా చూడండి ఒకసారి, అన్ని సబ్జెక్టులు కలిసి ఉంటుంది. ఒకసారి అది ప్రసన్న హరికృష్ణ సార్ బుక్ చదివిన తర్వాత వినూత్న చార్ట్ కూడా ఒకసారి పక్కన చూడండి. మెయిన్ మెయిన్ పాయింట్స్ మనం అనేది ఇంపార్టెంట్ మెయిన్ పాయింట్స్ అనేది మిస్ అవుతాం కాబట్టి ఆ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే చార్ట్స్ లో డబ్బాలు డబ్బాల రూపంలో అనేది ఉంటుందన్నమాట. అవి కనుక ఇంపార్టెంట్ ఉంటాయి, అవి కూడా చూసుకుంటే సరిపోతుంది. ఇంగ్లీష్ సందీప్ సార్ కానీ, జాన్ సార్ కానీ, వశిష్ఠ సార్ కానీ, ఈ ముగ్గురిట్లో మీకు ఎవరిది నచ్చితే ఒకసారి క్లాస్ వినండి యూట్యూబ్ లో. వీళ్ళ ముగ్గురిది, సందీప్ సార్ కానీ, జాన్ సార్ కానీ, వశిష్ఠ సార్ కానీ, వీళ్ళ ముగ్గురిట్లో ఒకసారి యూట్యూబ్ లో క్లాస్ వినండి. ఎవరిదైతే నచ్చుతుందో వాళ్ళు పర్చేజ్ చేసుకోండి. ఒకళ్ళు చెప్పిన మాటలు అనేది వినకండి. ఎవరిదైతే మీకు ఒక టాపిక్ తీసుకోండి, వాట్సాప్ స్పీచ్ కానీ ఏదన్నా కానీ తీసుకొని ఒక టాపిక్ విన్న తర్వాత ఎవరిది బాగుంటే వాళ్ళది పర్చేజ్ చేసుకునే అవకాశం చూడండి. అలాగే మ్యాథ్స్ గురించి చాలా మంది చాలా రకాల బుక్స్ అడుగుతారు. ఇప్పుడు మహేంద్ర అగర్వాల్ సార్ ఉన్నాడు, తర్వాత బుక్స్ ఓన్లీ నేను ఇన్స్టిట్యూట్ గురించి మాట్లాడలేదు, బుక్స్ గురించి మాట్లాడుతున్నాను. భరత్ సార్ ఉన్నాడు, శివారెడ్డి సార్ ఉన్నాడు, ఇట్లా చాలా మంది సుధాకర్ రెడ్డి సార్ ఉన్నాడు, ఇట్లా చాలా సుధాకర్ సార్ ఉన్నాడు, ఇలా చాలా మంది ఐరేజ్ సార్ ఉన్నాడు, ఇలా చాలా మంది చాలా బుక్స్ బాగుంటాయి మార్కెట్లో. ఎవరిని మనం ఏమో అనకూడదు. కాబట్టి మీకు ఎవరిదైతే ఒక క్లాస్ వినండి, ఇప్పుడు పర్సంటేజ్ కానీ లేదా నెంబర్ సిస్టమ్ కానీ లేకపోతే యావరేజ్ కానీ ఇలాంటి ఒక చాప్టర్ మొత్తం ఒక సార్ది పూర్తిగా వినండి.
విన్న తర్వాత ఎవరి బుక్ అయితే ఎవరు చెప్తే మీకు ఈజీగా అర్థమవుతుంది, ఈజీగా మైండ్కి ఎక్కుతుంది, ఈజీగా నువ్వు సమ్స్ చేయగలుగుతున్నావు అనుకుంటే వాళ్ళ బుక్ తీసుకోండి. కానీ ఎవరు అందరూ కొంటున్నారని నువ్వు కొనకు, అందరూ చేస్తున్నారని నువ్వు చేయకు. నాకు ఒక లెక్చరర్ అర్థమవుతుంది, నీకు ఒక లెక్చరర్ అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ మాత్రం choice is yours. Economy Vinutna chart చదవండి, సరిపోతుంది కానిస్టేబుల్కి అయితే. ఒకవేళ ఎస్ఐ లెవెల్ కావాలంటే సౌటీ సార్ కానీ సుకేష్ సార్ అని ఇప్పుడు లేటెస్ట్గా సుకేష్ సార్ క్లాసులు చెప్తున్నాడు అన్ని ఇన్స్టిట్యూట్లో, చాలా అద్భుతంగా చెప్తాడు. గ్రూప్ 2 ఆస్పిరెంట్. తర్వాత చౌటీ సార్ గురించి అందరికీ తెలిసిందే, గ్రూప్ 2లో టాప్ లెవెల్లో చెప్పేశారు. ఇంకా మిగతా బుక్స్ కూడా ఉంటాయి కాబట్టి అందరూ చూసుకోండి. దాంతో పాటే ఇంకా ఏమైనా అదనంగా కరెంట్ అఫైర్స్ గురించి అడుగుతున్నారు, ఎలా ప్రిపేర్ అవ్వాలనేది మన టెలిగ్రామ్ ఛానల్ ఆకాష్ క్రియేటివ్స్ అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అనమాట. చూడండి, ప్రతిరోజు కరెంట్ అప్డేట్స్ అని ఉంటాయి. షేర్ ఇండియా ఫాలో అవ్వండి, తర్వాత ప్రవీణ్ సార్ ఉంటుంది, తర్వాత హరీష్ అకాడమీ, ఇలాంటి కొన్ని చాలా ఫేమస్ సిఎన్ రెడ్డి సార్ అని ఇలా ఉంటాయి. కానీ నేను మాత్రం షేర్ ఇండియా మాత్రం ఫాలో అవుతాను. దాంతోపాటు నోట్స్ రాసుకోవడం మెయింటైన్ చేసుకోండి. ఏదైనా కరెంట్ అఫైర్స్ అనేది నోట్స్ ఎంత రాసుకుంటే అంత బాగుంటుంది. షార్ట్ నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకోండి. మన టెలిగ్రామ్ ఛానల్లో ప్రతి ఒక్కటి కూడా షార్ట్ నోట్స్ పెడుతుంది, నాకు చాలా అద్భుతంగా స్పందన వస్తుంది. అంటే షార్ట్ నోట్స్ రాసుకోవడం ఎలా అంటే రివిజన్ ఎక్కువ అవుతుంది అనమాట, రివిజన్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ బుక్స్ అన్ని నేను అప్డేట్ బుక్స్ అని చెప్పాను కాబట్టి అప్డేట్స్ వచ్చినాయి, చార్ట్స్ కూడా చూసారు మీరు. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే జీపీఓ సిలబస్ ఈ సిలబస్ కూడా సేమ్ కాబట్టి చూసుకోండి. 1 మంత్ లో జూన్ 2 వరకైనా నోటిఫికేషన్ రావడం పక్కా. దయచేసి టైం వేస్ట్ చేయకండి. ఎవరికైనా పెద్ద బుక్స్ చదవటం ఇంట్రెస్ట్ లేకపోతే చార్ట్స్ ముందేసుకొని చదవండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. పొరపాట్లు ఏమైనా ఉన్నా కూడా అందరు క్షమించండి. All the best guys. Next notification అందరూ ఉద్యోగాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.